Nalgonda జిల్లాలో ఎన్నికల వేడి హోరాహోరీగా కొనసాగుతుంది. నల్గొండ జిల్లా మున్సిపాలిటీ నుండి కార్పొరేషన్ అయిన తర్వాత కార్పొరేటర్లుగా ఆ, అభ్యర్థులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరైతే నామినేషన్ వేశారో ప్రతిరోజు వారి వారి యొక్క డివిజన్లలో కాంపిటీషన్ వైజ్గా పోటాపోటీగా ఈ యొక్క ఎన్నికల బరిలో నిల్చొని ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల్లో హోరాహోరీగా పాల్గొంటున్నారు. మన నల్గొండ జిల్లాలోని ప్రస్తుతం ముప్పై ఒకటో వార్డులో ఉన్న ముప్పై ఒకటో వార్డుకి సంబంధించి కయ్యుం బేగ్ మనందరికీ తెలిసిన వ్యక్తే, చాలా సుపరిచితులైన. ఇంతకుముందు నల్గొండ జిల్లాకు సంబంధించి ముప్పై ఒకటో వార్డు కౌన్సిలర్గా కూడా ఘన విజయం సాధించి వార్డు ప్రజలకు అనేక సేవలు అందించారు ఆయన. ఇప్పుడు అతని యొక్క కూతురు ఆ, కౌసర్ గారు ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున ఆమె కార్పొరేటర్ అభ్యర్థిగా ముప్పై ఒకటో వార్డు నుండి పోటీ చేస్తున్నారు. మరిన్ని విషయాలు ఆమె మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు కౌసర్ గారు?
నమస్తే అండి. మంత్రి గారి ఆశీస్సులతో మీ అందరి ముందుకు వచ్చాను నేను. మా డాడీ గారి ఆశీస్సులతో, మా కాలనీ వాసి థర్టీ వన్ డివిజన్ ప్రజలందరి ఆశీస్సులతో మేము మీ ముందుకు వచ్చాను నేను. మీరందరు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ సేవాభావంలో నన్ను కూడా ఒక కూతురుగా, ఒక బిడ్డగా, ఒక అందరితో మీ అందరూ ఏమంటే నన్ను భారీ మెజార్టీతో గెలిపించి మా నాన్నగారికి ఒక బహుమతిగా ఇవ్వాలని నేను అందరికీ ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను.
అంటే ఆ, తండ్రికి తగ్గ కూతురు అనిపించుకోవాలని సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాను. డాడీ లాగానే నేను కూడా మీ మీ సేవా బాటలో నడుస్తాను. మా డాడీ గారి ప్రగతి బాటలో నేను కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మా నాన్నగారు ఎప్పుడూ ఎల్లవేళలా మీకు అవైలబుల్ ఉన్నారు. నేను కూడా అలాగే ఉంటాను. మీ అందరికీ నేను భారీ మెజార్టీతో నన్ను గెలిపించి మీ మీ కష్టాలలో, మీ మీ సుఖాలలో మేము కూడా పాల్గొంటాం. ప్రగతి బాటల్లో నడిపిద్దాం. మన థర్టీ వన్ డివిజన్ కార్పొరేటర్గా నేను మనం ఒక మంచి సేవా ప్రదంలో మనం ఒక ముందుకు నడిపిద్దాం.
ముందుకు నడుద్దాం.
మన మంత్రి గారు క్యాంప్ ఆఫీస్ కూడా మన వార్డులోనే ఉంది. మనం మన మంత్రి గారికి ఒక మంచి బహుమతిగా ఇద్దామని మీ అందరికీ వేడుకుంటున్నాను. మన
కులమతాలకు అతీతంగా చేయడం జరిగింది, మనందరికీ తెలుసు ఆ విషయము. ఇప్పుడు మీరు భిన్నంగా ఏం చేయబోతా ఉన్నారు?
నేను కూడా శాంతి భద్రతతోటే కులమతాలు భేదం లేకుండా అలాగే మా నాన్నగారి బాటల్లో నడుస్తానని మీ అందరికీ ఆశ చెప్తున్నాను.
నమస్తే కయ్యుం బేగ్ సార్, ఎలా ఉన్నారు ముందుగా మీరు?
నమస్తే. ఎస్పిటి ఛానల్కి, ఎస్పిబి ఛానల్కి నమస్తే. ఎస్పిబి ఛానల్ ద్వారా ముప్పై ఒకటో వార్డు డివిజన్ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు
ఎలా ఉన్నారు ముందుగా మీరు? అంటే మీరు రాజకీయ అనుభవం మీది చెప్పాలంటే చాలానే ఉంటుంది. అంటే మున్ముందు అంటే మనం వెనక తిరిగి చూసుకుంటే మీరు కౌన్సిలర్గా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ఏంటి మరి మీ కూతురుని ఎందుకు బరిలో దించడం జరిగింది?
నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రాజకీయాల్లో ఉన్నాను. అప్పటి నుంచి ఏడు పర్యాయములు పోటీ చేసి చేయడం జరిగింది. నేను మూడు పర్యాయములు కౌన్సిలర్గా ఉన్నాను. అలాగే ఇది మహిళా డివిజన్ కావడం, జనమందరూ కూడా మీ కుటుంబం నుంచే రావాలి. ఎందుకంటే మీరైతే మీరు మీరైతే ఎప్పుడు ఇరవై వేలు అందుబాటులో ఉంటారు కనుక, మరి ఈ నువ్వు మీ కుటుంబం నుంచి ఎవరు పోటీ చేయకుంటే మనం నువ్వు అందుబాటులో ఉంటావో లేదో, కానీ మీ కుటుంబం నుంచి పోటీ చేయాలని చెప్పి జనం కోరుకోవడం వల్ల నా కూతురు నిలబెట్టడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా చెప్తున్నాను, నేను నా కూతురు పోటీ చేసిన, నేను నా కూతురు ఇద్దరు కలిసి కూడా ముప్పై ఒకటో వార్డు డివిజన్ అభివృద్ధి కొరకు ముప్పై ఒకటో వార్డు ప్రజల యొక్క సేవలో నిమగ్నమై సేవకుని ఒక ఇద్దరం కూడా సేవకులుగా, మా నా బిడ్డ సేవకురాలుగా, నేను సేవకునిగా ఉంటానని మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. అలాగే మంత్రి గారి ఆశీస్సులతోని, మంత్రి గారి అండలతోని అనేకమైన నిధులు తీసుకొచ్చి ఈ యొక్క వార్డు యొక్క అభివృద్ధిలో, ఈ యొక్క డివిజన్ అభివృద్ధిలో నల్లగొండ మొత్తం జిల్లాలోనే ఆదర్శమైన డివిజన్గా తీర్చిదిద్దుతాను. దాదాపు నల్లగొండ పట్టణంలో మొత్తం జిల్లాలో కూడా, రాష్ట్రంలో కూడా ఐదు డి జిమ్ములున్న వార్డు ఎక్కడ లేదు.
మహిళలకు రాజకీయాల్లో రావడం అనేది పెద్ద విశేషం. అంటే మీ కూతురికి మీరు ఏం చెప్పి రాజకీయాల్లోకి దింపారు? అందరికీ ఏం తెలియజేయాలనుకుంటున్నారు మహిళలకు?
ఒకటి మహిళలకు చెప్పేది ఒకటే, మహిళలు కూడా వంటింటికి పరిమితం కాకుండా అందరూ కూడా ప్రజా సేవలో రావాలి. అందరూ కూడా ఇవాళ కాకుంటే రేపు చదువుకు చదువును ఆడపిల్ల అంటే ఈ రోజు అందరూ కూడా భయపడుతున్నారు, కట్నాలు ఇవ్వడం, వాళ్ళను పోషించడం ఇబ్బంది అవుతుందని భయపడుతున్నారు కనుక చదువుల తల్లిగా తీర్చిదిద్ది వాళ్ళను ఉన్నత స్థాయిలో ఇవాళ ప్రతి పిల్లలు కూడా మగపిల్ల వాళ్ళకన్నా కూడా ఆడపిల్లలే చదువుల్లో బాగా రాణించి, ఉన్నత చదువుల్లో రాణించి వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలలో ఎదుగుతున్నారు కనుక వాళ్ళను కూడా ఉద్యోగ వాళ్ళ ప్రోత్సాహంలో అందరం కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకురావాలి. కుటుంబ భవిష్యత్తులు బాగుపడాలంటే పిల్లలు, ఆడపిల్లలు ముందుకు రావాలని మనం చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఏదైతే నల్గొండ జిల్లాకు సంబంధించి ముప్పై ఒకటవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇంతకుముందు ఏదైతే కౌన్సిలర్గా ఉన్న కయ్యుం బేగ్ గారి కూతురు కౌసర్ కాంగ్రెస్ పార్టీ తరపున కార్పొరేటర్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇతర పార్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎంతో గట్టి పోటీగా నిలవబోతున్నారన్న విషయం మనకి ఇక్కడే అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SPB News.